అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఎవరు అవునన్నా కాదన్నా తులారాశి వారికి జూన్ 21, 22, 23, 24 తేదీలలో జరగబోయేది ఇదే. భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియో ఒంటరిగా చూడండి. మరి తులారాశి జాతకుల జీవితంలో జూన్ 21, 22, 23, 24 తేదీలలో ఏం జరగబోతుంది, అసలు ఈ 4 రోజుల్లో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏంటి, మరి ఈ 4 రోజుల్లో జరగబోయే ఆ పరిణామాలతో తులారాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మరి ఈ వీడియోలోని వాళ్ళు ఒంటరిగా ఎందుకు చూడాలి, మరి ఈ వీడియో ద్వారా వాళ్ళు ఎటువంటి విషయాలను తెలుసుకోబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గ్రహస్థితుల ఆధారంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్కసారి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ మార్పుల వలన ఆ గ్రహాల యొక్క సంచారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ యొక్క రాశులపై తమ ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. తద్వారా శుభ లేదా అశుభ ఫలితాలు కలుగుతాయి. మరి తులారాశి వారికి ఈ 4 రోజుల్లో జరగబోయేటువంటి కొన్ని గ్రహాలలోని మార్పుల వలన ఊహించని శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. వాటికి జరగబోయేటువంటి విషయం వారి యొక్క జీవితానికి పూర్తిగా మార్చేయబోతుంది. మన యొక్క జీవితంలో మార్పు అనేది జరగబోతుంది అన్నప్పుడు అనేక రకాల సంకేతాలు మనకి కనబడుతూనే ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక తులారాశి అనేది రాశిచక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్ర భగవానుడు కాబట్టి శుక్రుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారిని అత్యంత అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ సమయంలో గతంతో పోల్చుకుంటే తులారాశి వారు ఇప్పుడు డబ్బు పరంగా కూడా ఆర్థికంగా నిలదొక్కుని శుభ సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే ఆర్థిక స్థితి అనేది అద్భుతంగా మెరుగుపడుతుంది అని చెప్పుకోవచ్చు. చేసే పనుల్లో ఎదురయ్యే ఆటంకాలు, కష్టం అనేది కొంచెం తగ్గి ప్రశాంతత అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో సౌభాగ్యం, సంతోషం వెల్లువిరిసే అద్భుతమైన ఘట్టం ప్రారంభం కాబోతుంది. దీనిని మీరు మనస్ఫూర్తిగా స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. తులారాశి వారు చాలా మంచి మనసున్నవారు. వీరు ఎల్లప్పుడూ సమతుల్యతను, న్యాయాన్ని పాటిస్తారు. ఎదుటి వారికి కష్టం వస్తే చూస్తూ ఊరుకోలేరు. వారి దగ్గరికి వచ్చి ఎవరైనా సహాయం అడిగితే మాత్రం సహాయాన్ని చెయ్యను అని చెప్పకుండా వారికి తోచిన సహాయాన్ని చేసి వారి కష్టం నుంచి బయటపడేసేలాగా చేస్తారు. వారు ఆనందంగా ఉండేలాగా చేయడానికి తులారాశి వారు శక్తికి మించి ప్రయత్నిస్తారు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పేసి తులారాశి వారు ఎప్పుడూ కూడా కోరుకుంటారు. వీరిది చాలా ఉదార స్వభావం మరియు విశాల హృదయం. వీరి యొక్క మనస్థితి అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీరు చాలా తెలివైన వారు. తులారాశి వారు మంచి కళాహృదయం కలిగిన వారు. చూడడానికి పైకి కొంచెం గంభీరంగా అలాగే కొంచెం దర్జాగా హుందాగా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరి మనసు చాలా వెన్నలాంటిది. ఎవరైనా పౌరుషంగా ఒక మాట అన్నారంటే వెంటనే వీరికి హృదయం గాయపడుతుంది. వీరి జీవితంలో కొన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా నిలబడతారు. తమ సామర్థ్యం మీద వీరికి అపారమైన నమ్మకం ఉంటుంది.
వీరు బంధాలకు, బాంధవ్యాలకు, బంధుత్వాలకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. కానీ వీరి యొక్క మాట తీరు కూడా చాలా తెలివిగా ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఎక్కడ ఏ పాయింట్ మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడితే ఎదుటివారు శాంతిస్తారో, సమస్య పరిష్కారం అవుతుందా వీరికి బాగా తెలుసు. అందుకే వీరిని ఉత్తమమైన మధ్యవర్తులు అని అంటారు. అలా అని చెప్పి వీరి యొక్క సామర్థ్యాన్ని మాత్రం తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పనిని సాధించాలనుకుంటే మాత్రం ఆ పని పూర్తి అయ్యేంత వరకు కూడా దాని గురించి ఆలోచిస్తారు. అంత పట్టుదల, దీక్ష వెతికి వీరికి ఉంటుందన్నమాట. ఔన్నత్యంతో తమ పనులను చక్కబెట్టుకుంటారు. ఎంత కష్టమైన ఆ పనిని పూర్తి చేసే వరకు విశ్రమించరు. వీరి యొక్క పనితీరు కానీ వీరి యొక్క మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక నలుగురిని ఇట్టే ఆకర్షించేలాగా, అందరి మనసుల్ని పొందేలాగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. తులారాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. శుక్రుడి ప్రభావం వల్ల వీరు కళాత్మకంగా అందంగా ఉంటారు. మంచి చక్కటి శరీరపు రంగు, ఆకట్టుకునే ముఖ వర్చస్సు కలిగి ఉంటారు. వీరిలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. ఆడవారైతే మంచి ఆకర్షణీయమైన కళ్ళు, చక్కటి ముఖ కవలికలు, అంతేకాకుండా చక్కటి మాట తీరుతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. అలాగే వీరి ప్రవర్తన కూడా ఎంతో హుందాగా, గౌరవప్రదంగా ఉంటుంది. వీరు ఆ అందాన్ని అమితంగా ఆరాధిస్తారు. ఇక మగవారి విషయానికి వస్తే మగవారు కూడా చాలా చక్కగా, చాలా అందంగా, ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో ఎదుటి వారిని ఆకట్టుకునేటట్టుగా ఉంటారు. వీరి మాటలతోనే ఒక విధమైన మర్యాద, గౌరవం ఉట్టిపడుతూ ఉంటాయి. వీరు ఎల్లప్పుడూ శుభప్రదంగా, చక్కగా ఉండడానికి ఇష్టపడతారు. కానీ ఎదుటి వారిని అంత సులభంగా నమ్మరు. ఈ తులారాశి వారు అన్ని వైపులా ఆలోచించి వారిని పూర్తిగా పరిశీలించిన తర్వాతే నమ్ముతారు. కానీ ఒకసారి గనక నమ్మారు అంటే గనక జీవితాంతం వారి స్నేహానికి, బంధానికి విలువ ఇస్తారు, ప్రాణం ఇచ్చేస్తారు. ఈ తులారాశి వారు ఏదైనా ఒక పని మీద పట్టుబట్టారు అంటే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టరు. తమ తెలివితేటలతో, ఔన్నత్యంతో, ఓర్పుతో అనుకున్నది సాధిస్తారు. గొడవలకు, వివాదాలకు ఎప్పుడూ కూడా దూరంగా ఉండడానికే ప్రయత్నం చేస్తారు. అయితే తులారాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల మిమ్మల్ని ప్రేమించేవారు, ఆరాధించేవారు, గౌరవించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారని చెప్పుకోవాలి. మీ స్నేహాన్ని కోరుకునేవారు ఎందరో ఉంటారు. ముఖ్యంగా తులారాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపార రంగంలో లేదా కళారంగంలో ఆసక్తి కనబరుస్తారో వారికి ఖచ్చితంగా ఒక గొప్ప విజయం లభించే అవకాశం ఉంటుంది. శుక్రుడి అనుగ్రహం వల్ల వీరికి సృజనాత్మక రంగంలో తిరుగులేని ఆధిపత్యం లభిస్తుంది. ఈ తులారాశి జాతకుల యొక్క జీవితంలో జూన్ 7న జరిగినటువంటి అద్భుతమైన మార్పు గ్రహాల యొక్క సంచారం ఆధారంగా జరగబోతుందని చెప్పి చెప్పబడుతుంది. ఎందుకంటే మిథున రాశిలో గురు బుధుల యొక్క కలయిక తులారాశి వారికి భాగ్యస్థానంలో జరుగుతుంది. జూన్ 7 నుంచి బుధుడు మిథున రాశిలోకి సంచరిస్తున్నాడు. ఇప్పటికే అది రాశిలోనే దేవగురువు బృహస్పతి కూడా సంచరిస్తున్నాడు. మిథున రాశిలో బుధుడు, గురువు కారణంగా కొన్ని రాశుల వారు ఊహించని శుభయోగాలు పొందబోతున్నారు. అందులో తులారాశి అగ్రస్థానంలో ఉంది. ఈ గ్రహాల కలయిక తులారాశి వారికి 9వ ఇంట అంటే భాగ్యస్థానంలో జరగడం వల్ల వీరికి అదృష్టం తలుపు తట్టబోతుంది. ఆర్థిక పురోగతి, ఉద్యోగంలో ఉన్నత స్థానం, ఆరోగ్యం, కుటుంబం, సుఖం వంటి అంశాలలో ఊహించని మార్పులు కనిపిస్తాయి.
మిథున రాశిలో గురువు మరియు బుధుడు సంచారం చేసే సమయంలో తులారాశి వారికి కొన్ని ప్రత్యేకమైన శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో తులారాశి వారికి కెరియర్లో అద్భుతమైన మార్పులు, సమాజంలో గౌరవం మరియు పేరు ప్రతిష్టలు పొందవచ్చు. వ్యాపారంలో మీరు అంచనాలకు మించి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఇది చాలా అనుకూలమైన సమయం. మీ యొక్క తెలివితేటలు, నిర్ణయాలు మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తాయి. ఇక మీరు చేసేటువంటి పనితీరులో కూడా విజయం కోసం అతిగా ప్రయత్నించకుండా, ఫలితం గురించి ఆందోళన చెందకుండా కేవలం పని మీద శ్రద్ధ పెడితే సరిపోతుంది. మీ విధి మీకు అనుకూలంగా మారి ఊహించని విజయాలను అందిస్తుంది. వచ్చే విజయం, రాని విజయం అనేది దైవం ఆధీనమని భావించి ఫలితం గురించి ఆలోచించకుండా పనినైతే పూర్తి చేయాలని చెప్పి తులారాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఊహించినటువంటి విజయాలను సొంతం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆగిపోయినటువంటి పనులు తిరిగి పునః ప్రారంభంతో పాటు మధ్యలో నిలిచిపోయిన కట్టడాలు తిరిగి పునః ప్రారంభించడం అనేది పనులు కూడా ఈ యొక్క తులారాశి వారు ఈ 4 రోజుల్లో మొదలు పెడతారు. ఇది శుభ సూచకం. అంటే ఆ 4 రోజులలో మొదలు పెట్టాలంటే ఖచ్చితంగా పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి అయ్యి ఊహించని విధమైన అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయని చెప్పవచ్చు. మీలో కొత్త ఉత్సాహం, ధైర్యం వెల్లువిరుస్తాయి. ఒకవేళ ఈ యొక్క తులారాశి వారు ఎప్పటి నుంచో ఎవరికో అప్పుగా ఇచ్చినటువంటి సొమ్ము తిరిగి రావట్లేదని ఆశలు వదిలేసుకున్నారు. ఇక వాళ్ళకి ఎంత అడిగినా వాళ్ళ దగ్గర నుంచి డబ్బు రాదు, వాళ్ళతో ఎంత మాట్లాడినా అది వృధా ప్రయాసమే అనేసి భావిస్తున్నారు. అసలు వాళ్ళని అడిగినా కూడా ప్రయోజనం లేదు. అలాంటి వాళ్ళకి దూరంగా ఉంటేనే మనశ్శాంతి అనేది మీరు ఒక నిర్ణయానికి వచ్చారు. అనవసరంగా డబ్బు ఇచ్చి ఇరుక్కుపోయాం కదా అని చెప్పి మిమ్మల్ని మీరు నిందించుకుంటున్నారు. ఇక వాటిని తిరిగి తెచ్చుకోలేక బాధపడడం కంటే ఇక ఆ డబ్బును వదిలేసుకోవడం, దాని గురించి పూర్తిగా మర్చిపోవడం మంచిది అనేటువంటి ఒక రకమైనటువంటి ఆలోచనకి లేదా నిర్ణయానికి వచ్చేసి మౌనంగా ఉండిపోయినటువంటి ఈ యొక్క తులారాశి వారికి ఇది శుభవార్త. ఈ 4 రోజుల్లో గనక అంటే మీరు తులారాశి వారు శుక్రవారం నాడు మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి లేదా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి. అక్కడ అమ్మవారికి తెల్లని పువ్వులతో అర్చన చేయించి మాకు రావాల్సినటువంటి బాకీ ఏదైతే ఉందో దాని గురించి నేను ఆశ వదులుకున్నాను, ఇక నేను దీని గురించి వాడిని అడగను, ఆ డబ్బు వస్తే అది నీ కరుణ, రాకపోతే నీ చిత్తం అంతా నీకే వదిలేస్తున్నాను తల్లి అన్నట్టుగా మీరు అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ విషయాన్ని పూర్తిగా దైవానికి వదిలేసి తిరిగి వచ్చేసేయండి. ఇక అంతే, మీరు ఊహించని విధంగా ఎవరైతే మీ దగ్గర డబ్బు తీసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళంతట వాళ్ళే మీకు ఫోన్ చేయడం కానీ లేదా నేరుగా వచ్చి మీ చేతికి ఇవ్వవలసినటువంటి డబ్బుని తిరిగి ఇవ్వడం కానీ చేస్తారు. ఇది నిజంగా చెప్పాలంటే ఊహించని దైవ పరిణామం అని చెప్పాలి. ఆగిపోయిన పనులు మీరు ప్రారంభిస్తే అవి విజయవంతంగా పూర్తి అయ్యి మీకు మంచి లాభాలను, కీర్తిని ఇస్తాయి. మీకు రావాల్సిన బకాయిల గురించి ఇక నేను వదిలేసుకున్నాను, అంతా నీదే భారం అని చెప్పేసి వదిలేస్తే ఆ డబ్బు దానంతటా అదే మీకు తిరిగి వస్తుంది. ఆశ్చర్యంగా ఉంది, ఎందుకు ఇలాంటి అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి అని చెప్పి మీరు ఆశ్చర్యపోవచ్చు. ఎందుకంటే తులారాశి వారికి ఈ జూన్ మాసంలో భాగ్యస్థానం బలపడడం వలన ఊహించినటువంటి ఆర్థికపరమైన అభివృద్ధి అనేది గోచరిస్తుంది.
ఇలా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి అనేది ఎప్పుడైతే మీ జీవితానికి రాబోతుందో అలాంటి సమయంలో ఎటువంటి శుభ సంకేతాలను కనిపిస్తూ ఉంటాయి. మీకు రావాల్సిన బకాయిల గురించి తిరిగి రావడం లేదని చెప్పేసి వదిలేసుకున్నటువంటి మొండి బకాయిలు తిరిగి మీ చేతికి రావడం జరుగుతుంది. ఆగిపోయిన పనులు పూర్తి అవ్వడం, కొత్త అవకాశాలు మలుపు తట్టడం, పెద్ద పెద్ద మద్దతులు లభించడం, ఇట్లాంటివన్నీ కూడా మీ లైఫ్లో ఒక అద్భుతమైన మలుపు తిరగబోతుంది అనడానికి సంకేతాలుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ఇక మీ యొక్క తులారాశి వారికి జూన్ మాసంలో ఊహించినటువంటి పరిణామాలు ఇంకా చాలా జరగబోతున్నాయి. ఎందుకంటే జీవితంలో వివిధ కోణాలు ప్రభావితం చేసే విధంగా శుభ ఫలితాలు చూసే అవకాశాన్ని ఈ జూన్ మాసంలో మీకు అందించబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క జూన్ నెలలో వివిధ రంగాలలో అనుకూలమైన పరిస్థితులు అనేవి క్రియేట్ అవుతాయి. కొన్నిసార్లు మీకు అనుకున్న పనులు ఎప్పటికప్పుడు అవ్వట్లేదని చెప్పేసి విసుగు చెందుతారు. ఇక ఆ పనుల గురించి వదిలేద్దామని చెప్పి అనుకున్నవి కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఈ జూన్ నెలలో ఈ తులారాశి వారికి చాలా చక్కగా ఆ పనులు అనేవి పునః ప్రారంభమవుతాయి, పూర్తి అవ్వటం జరుగుతుంది. ఇక ఒక రకంగా మీకు మీ ప్రమేయం లేకుండానే కొన్ని శుభ సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. మీరే ఆ పనిని తిరిగి ప్రారంభిస్తారు. అంతా దైవ సంకల్పంలా అనిపిస్తుంది. అసలు దీని గురించి నేను ఇంకా ఆలోచించను, ఈ పని వద్దు అని వదిలేసుకున్న పనిని మీరు తిరిగి ప్రారంభించడం జరుగుతుంది. ఇలా అనేక రకాలైనటువంటి పరిస్థితుల యొక్క అనుకూలమైన మార్పు అనేది మీ జీవితంలో చోటు చేసుకుంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి చూసుకున్నట్లయితే వారి యొక్క జీవితంలో ప్రేమ వివాహం చేసుకోవాలని కోరుకున్నవారు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటి వరకు వారి పెద్దలతో మాట్లాడడానికి భయపడి ఉండటం కానీ లేదా సంస్కరించడం కానీ జరిగి ఉండవచ్చు. వాళ్ళతో మాట్లాడినా మనకి ఏ విధంగానూ ఉపయోగం ఉండదు అని చెప్పేసి మీ మనసును కష్టపెట్టుకొని అడగకుండా ఊరుకునే ఉండడం కానీ జరిగి ఉన్నట్లయితే వాళ్ళకి మంచి అనుకూలమైన ఫలితాలు అనేవి మరి ఈ 4 రోజుల్లో రాబోతున్నాయి. వాళ్ళు వాళ్ళ పెద్దలతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయవచ్చు. మీ యొక్క ఔన్నత్యం, ప్రేమ పూర్వకమైన మాటల ద్వారా మీ పెద్దల దగ్గర నుంచి సానుకూలమైనటువంటి స్పందన అనేది మీకు లభించే అవకాశం ఉంటుంది. అంటే బలంగా కూడా కనిపిస్తుందని చెప్పబడుతుంది. ఇక అదేవిధంగా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటువంటి ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి పెద్దలని ఎదిరించి పెళ్లి చేసుకుందాం అనుకునేటువంటి ఆలోచన మాత్రం దయచేసి చేయకండి. అది మీకు దీర్ఘకాలంలో శ్రేయస్కరం కాదు. కొంచెం ఓర్పు వహించి మీ ప్రేమలోని నిజాయితీని, మీ భాగస్వామి యొక్క మంచి గుణగణాలను మీ పెద్దలకు వివరించి ఖచ్చితంగా పెద్దలను ఒప్పించి వివాహం చేసుకుంటే మీ జీవితంలో వచ్చే మార్పులు చాలా అద్భుతంగా శుభప్రదంగా ఉంటాయి. ఎందుకంటే పెద్దలు ఆశీస్సులతో మీ జీవితం ముందుకు వెళ్తే చాలా సంతోషంగా, ధైర్యంగా లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. దాంతోపాటు మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులని మీరు ఊహించి ఉండనే విధంగా అంత శుభప్రదంగా ఉంటుందన్నమాట. పితృశాపం లాంటివి మనకి అసలు ఉండకూడదు. మన పెద్దలు ఎవరూ కూడా మనల్ని చూసి బాధపడకూడదు మన చేష్టల వల్ల మన మాటల వల్ల వారు బాధపడకూడదు అంటే ఖచ్చితంగా దాని ద్వారా మనకు వచ్చేటువంటి ఫలితం కూడా ప్రతికూలంగా బాధ కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ వివాహాల విషయంలో ముఖ్యంగా పితృశాపం లాంటివి తగలకుండా చూసుకోవాలి. ఈ విషయంలో మీరు ఏమాత్రం తొందరపడకుండా ఓర్పుతో నేర్పుతో వ్యవహరించండి. ముఖ్యంగా ప్రేమికులు ఇంట్లో మాట్లాడుకుని ఒప్పించుకొని వివాహం చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా మీ జీవితం కూడా చాలా బాగుంటుందని చెప్పబడుతుంది. రెండు కుటుంబాల ఆశీస్సులతో మీ కొత్త జీవితం ఆనందదాయకంగా ఐశ్వర్యవంతంగా సాగుతుంది. ఇది తులారాశి వారికి సహజగుణమైన సామరస్యాన్ని నిదర్శనంగా నిలుస్తుంది. ఇక ఎవరైతే విద్యార్థులు ఈ యొక్క తులారాశిలో ఉన్నారో వారికి రాబోయేటువంటి 4 రోజుల్లో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఎవరైతే పరీక్షా ఫలితాల కోసం ఎంతో శ్రద్ధగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారో అలాంటి వారికి ఖచ్చితంగా శుభవార్త అందుతుంది. మీరు ఊహించిన దానికంటే కూడా మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి అని చెప్పవచ్చు. మీ కష్టానికి తగిన ఫలితం అనేది దక్కుతుంది. తల్లిదండ్రులు, గురువులు మీ యొక్క విషయాన్ని చూసి గర్వపడతారు. మీ భవిష్యత్తుకు ఇది బలమైన పునాది వేస్తుంది. ఎవరైతే ఉద్యోగం కోసం పోటీ పరీక్షలు రాసి అంటే టాలెంట్ టెస్ట్కి ప్రిపేర్ అయ్యి రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి కూడా అత్యంత అనుకూలమైన ఫలితాలు అనేవి రాబోతున్నాయని చెప్పబడుతుంది. మీకు నచ్చిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా మరి 4 రోజుల్లో మంచి మంచి ఫలితాలు విద్యార్థులకు, నిరుద్యోగులకు కూడా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. కొత్త లక్ష్యాలను నిర్దేశించుకొని ముందుకు సాగడానికి ఇది సరైన సమయం. ఇక రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో విద్యార్థులు మాత్రం కొంచెం ఏకాగ్రతతో కష్టపడి చదవాలి అంటే ఖచ్చితమైనటువంటి ఉన్నతమైన ఫలితం అనేది మీకు సొంతం అవుతుంది. ఎందుకంటే మీకు గురుబలం అద్భుతంగా సహకరిస్తుంది. అయితే మీరు ఈ విద్యా సంవత్సరంలో కొన్ని ఎత్తుపల్లాలని అంటే పరధ్యానాన్ని కలిగించే పరిస్థితిని చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరి మీరు ఏమాత్రం కూడా వాటిని లొంగకుండా లక్ష్యంపై దృష్టి పెట్టి కొంచెం కష్టపడి చదువుకోండి, విజయం మీదే అవుతుంది. ముఖ్యంగా స్నేహితులతో అనవసరమైన కాలక్షేపం, పార్టీలు, సోషల్ మీడియా లాంటి వంటి విషయాలలో మీరు విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు కనుక కొంచెం కష్టపడగలగాలి అంటే ఖచ్చితంగా మీరు అదృష్టమైన రిజల్ట్ అనేది దొరుకుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక అదేవిధంగా మీరు ఖచ్చితంగా ఒంటరిగానే ఈ వీడియో చూడాలి అని చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ఈ భూమండలంలో ఎక్కడున్నా ఒంటరిగా తులారాశి వారు చూడాలి అనేది. ఎందుకంటే తులారాశి వారు తమ వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడరు. వారు తమ ప్రణాళికలను, తమ ఆలోచనలను తమలో తామే ఉంచుకొని సరైన సమయం వచ్చినప్పుడు ఆచరణలో పెడతారు. వారి భావోద్వేగాలను, బలహీనతలను బయటకు కనబరచరు. అందుకే మిమ్మల్ని ఈ వీడియోని ఒంటరిగా చూడండి అని చెప్పడం జరుగుతుందన్నమాట. మరి ఈ 4 రోజుల్లో మీరు చక్కగా ఏ పని అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరేటువంటి శుభప్రదమైన పరిస్థితులే ఉన్నాయి. తప్పక ఏమాత్రం కూడా దాంట్లో వైఫల్యం అనేది ఉండదు. మీరు ప్రతి అడుగులో దైవానుగ్రహం తోడుగా ఉంటుంది. మీరు ఏ పనిలోనైనా ఎక్కడ ఆపకుండా విజయవంతంగా పూర్తి అయిపోవాలి, ఎక్కడ ఆటంకం కలగకుండా ముందుకు వెళ్ళాలి అని చెప్పి మీరు కోరుకుంటే గనక ఖచ్చితంగా మీకు ఈ 4 రోజులు అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయని అన్నమాట.
మీ సంకల్ప బలం పెరుగుతుంది. అందుకని మీరు ఆపేసిన పనులు కానివ్వండి, లేదా మీకు రావాల్సిన బకాయిలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న పరిహారం అంటే మీకు ఇష్ట దైవాన్ని మీద భారం వేసి ప్రయత్నించండి, తప్పక విజయం అనేది సాధిస్తారు. ఇక మీ పైన ఉన్నటువంటి దోష నివారణకు లేదా మీకు రాబోయేటువంటి ప్రతికూలతల నుంచి బయటపడడానికి, లేదా మీరు అప్పుల భారాలతో ఉన్నట్లయితే గనక వాటిలో నుంచి మీరు బయటపడడానికి, విపరీతమైన కష్టాల నుంచి బయటపడడానికి తులారాశి వారు చేయవలసిన పరిహారాలు ఉన్నాయి. ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయానికి వెళ్ళండి, అమ్మవారికి కుంకుమార్చన చేయండి. మరియు సోమవారం శివాలయానికి వెళ్ళండి, శివుడికి జలాభిషేకం చేయండి. కనీసం 5 శుక్రవారాలు, 5 సోమవారాలు ఇలా చేయండి, చాలా శ్రేయస్కరం. మీ కష్టాలు తొలగిపోతాయి. ఇలా చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి మీరు సులభంగా బయటపడగలుగుతారు. దానితో పాటు దైవానుగ్రహంతో మీకు మొండి బకాయిలు వసూలు అవడంతో పాటు మీ జీవితంలో రాబోయే ప్రమాదాల నుంచి బయటపడతారు. కుటుంబంలో ఉండే చిన్న చిన్న కలహాలు, మనస్పర్ధలు దూరం అయిపోతాయి. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. కష్టాలు, దరిద్రం నుంచి కూడా బయటపడి సుఖ సంతోషాలతో, ఐశ్వర్యంతో జీవిస్తారు. తులారాశి వారు అనుసరించదగిన మరికొన్ని సాధారణ పరిహారాలు ఇక్కడ సూచించబడ్డాయి. తులారాశి వారికి అధిపతి శుక్రదేవుడు కాబట్టి ఆయన ఆది దేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించడం చాలా ప్రధాన పరిహారాలలో ఒకటి. ముఖ్యంగా శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారికి తెల్లని పువ్వులు, పాయసం లేదా తెల్లని మిఠాయిలు నైవేద్యంగా సమర్పించడం, శ్రీ సూక్త పఠించడం వల్ల కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క కటాక్షం రెండు లభిస్తాయి. ఇది మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ప్రతిరోజు లేదా కనీసం శుక్రవారాల్లో అయినా ఓం సుం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా అనుకూల ఫలితాలు పొందవచ్చు. ఇది మీలో ఆకర్షణ శక్తిని, పాజిటివిటీని పెంచుతాయి. మీ పనులకు ఆటంకాలు తొలగిపోతాయి. శుక్రగ్రహ దోషాలు తీవ్రతను తగ్గించుకోవడానికి దుర్గాదేవి ఆరాధన కూడా అత్యంత ప్రభావవంతమైనదిగా పరిగణిస్తారు. ప్రతిరోజు దుర్గా చాలీసా పఠించడం లేదా శుక్రవారంలో అమ్మవారికి ఎర్రని పుష్పాలతో పూజ చేయడం ద్వారా శత్రుబాధలు, కష్టాలు తొలగిపోతాయి. మహాశయుడిని ఆరాధించడం వలన కూడా గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. సోమవారాల్లో శివాలయాలను దర్శించి శివుడికి అభిషేకం చేయడం లేదా బిల్వపత్రాలతో అర్చన చేయడం శుభప్రదం. ఇది మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే ఆరోగ్యం మరియు దీర్ఘాయుషు కోసం ప్రతిరోజు మహా మృత్యుంజయ మంత్రం అని చెప్పుకోవడం కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇది మిమ్మల్ని, మీ కుటుంబాన్ని అన్ని రకాలుగా ప్రమాదాల నుంచి, అనారోగ్యాల నుంచి కాపాడుతుంది. దాన ధర్మాలు చేయడం తులారాశి వారికి చాలా ముఖ్యమైన పరిహారం. ముఖ్యంగా శుక్రవారం నాడు పేదవారికి, అవసరమైన వారికి అన్నదానం చేయడం లేదా పంచదార, బియ్యం, పాలు, పెరుగు, తెల్లని వస్త్రాలు వంటి వాటిని దానం చేయడం మంచిది. చిన్నపిల్లలకు, ముఖ్యంగా ఆడపిల్లలకు మిఠాయిలు, బట్టలు దానం చేయడం ద్వారా కూడా శుక్ర భగవాన్ని సంపూర్ణ అనుగ్రహం అనేది పొందవచ్చు. స్త్రీలను గౌరవించడం, వారిని ఏ రకంగానూ కష్టపెట్టకుండా ఉండడం తులారాశి వారికి అత్యంత ముఖ్యం. ఇవి కాకుండా శుక్రవారం నాడు ఆవుకి ఆహారం పెట్టడం, ముఖ్యంగా తెల్లని ఆవుకు సేవ చేయడం వంటివి కూడా మంచి పరిహారంగా భావిస్తారు. ఇంట్లో పరిసరాలలో ఎల్లప్పుడూ కూడా శుభ్రతను పాటించడం వల్ల కూడా శుక్రుడి అనుగ్రహం అనేది లభిస్తుంది. పెద్దలను, గురువులను గౌరవించడం, క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని అలవర్చుకోవడం మరియు ఎవరినీ మోసం చేయకుండా, అన్యాయానికి పాల్పడకుండా న్యాయబద్ధంగా నిజాయితీగా జీవించడం చాలా ముఖ్యం. ఇది మీ రాశి యొక్క సహజ గుణం. మరొకసారి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ చెప్పబడిన పరిహారాలన్నీ సాధారణమైనవి. మీ జన్మ జాతకంలోని గ్రహ స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశ, అంతర్దశల ఆధారంగా ఫలితాలు, పరిహారాలు వ్యక్తికి మారుతాయి. అందువల్ల వీలైతే మీ వ్యక్తిగత జాతకానికి అనుగుణమైన నిర్దిష్ట పరిహారాలు తెలుసుకొని ఆచరించడం ద్వారా మీకు మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందగలుగుతారు. మీ జీవితం మరింత ఉన్నతంగా మారుతుంది. ఇలా చేయడం వల్ల మీకు ఉండేటువంటి కష్టాల యొక్క తీవ్రత అనేది తగ్గుతుంది. మరి ఇదంతా కూడా మీరు పాటించుకుని ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారు రాబోయేటువంటి అదృష్టాన్ని, సంతోషాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకుంటారని ఆశిస్తూ శుభం. ఇక తులారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ రాశి వాళ్ళు భక్తితో, నమ్మకంతో ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి, మంచి జరుగుతుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగానే చేరుతుంది. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.